Hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు అర్ధరాత్రి అభయ్ సోనియా వీళ్ళిద్దరు ఏమేమి గుసగుసలాడారు, ఆ తమ్నైల్ ఎందుకు అలా పెట్టాల్సి వచ్చింది, shekar basha eliminate అయిన తర్వాత వాళ్ళిద్దరు ఎందుకు ఆ విధంగా గుసగుసలాడాల్సి వచ్చింది, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా సోనియా అభయ్ వీళ్ళిద్దరూ నిన్న మనకి ఇది ఎపిసోడ్లో అయితే రాలేదు, ఎందుకంటే ఇది అన్సీన్స్లోనే వచ్చింది. మన ఈ shekar basha eliminate అయిన తర్వాత వచ్చిన ఎపిసోడ్ అయితే రాత్రి 12 దాటిన తర్వాత జరిగిన ఎపిసోడ్ అన్సీన్స్లో వచ్చింది ఇది. అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు ఫస్ట్ వీళ్ళిద్దరంటే, సోనియా అభయ్ ఇంతకుముందు ఒకసారి సోనియా ఏం చెప్పిందంటే, ప్లస్ ఇతను నిఖిల్ అట్లాగే ఇంకొక ఆమె ఎవరు యష్మి, వీళ్ళిద్దరూ ఒక గేమ్లో ఆడేటప్పుడు వీళ్ళిద్దరు బయట తెలుసు, వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, గేమ్ గ్రూప్గా గేమ్ ఆడుతున్నారని ఒక ఇప్పుడు చీఫ్ విషయంలోనే ఈ విషయం ఒకసారి బయట పెట్టింది. అప్పుడు వీళ్ళిద్దరూ యష్మి ప్లస్ నిఖిల్ ఏమన్నారంటే, మేము బయట మాకు ఎటువంటి పరిచయం లేదు, దీన్ని మీరు ఎందుకు రైజ్ చేస్తున్నారు, మేము అట్లాంటి ఆట ఎప్పుడు గ్రూప్గా ఎప్పుడు ఆడలేదు, ఇండివిజువల్గానే ఆడుతున్నామని చెప్పేసి వాళ్ళు ఆ రోజు పాయింట్ రైజ్ చేశారు. తర్వాత ఒకనొక స్టేజ్లో సోనియా కూడా సరే మీరు ఇండివిజువల్గానే ఆడుతున్నారు కదా అని అన్నది. తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత కన్విన్స్ అయ్యి, కానీ ఆ మాట జరిగినప్పటి నుంచి నిఖిల్ గేమ్ కొంచెం డౌన్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతను మెంటల్ స్టేటస్ మీద కొట్టింది అన్నట్లుగా అనిపించింది. ఎందుకు నేను ఇంత నీట్గా ఆడుతున్నా కూడా ఇలా అనిపించిందా, సోనియా ఎందుకు ఇలా అన్నదని చెప్పేసి నిఖిల్ గేమ్ మీద కొంచెం డౌట్ అనిపించింది. కాబట్టి ఇదే పాయింట్ని ఇక్కడ తీద్దాం. ఇదే పాయింట్ని నిన్న రాత్రి 12 దాటిన తర్వాత అభయ్ నిఖిల్ అభయ్ ప్లస్ అట్లాగే ఈమె సోనియా ఏం మాట్లాడుతున్నారంటే, అరే వీళ్ళందరూ విష్ణు వచ్చేసి నన్ను క్వశ్చన్ చేసింది, మీరు ఆ అమ్మాయికే ఎందుకు నీ క్లాన్లో తీసుకున్నావు, నన్ను కూడా నీ క్లాన్లో తీసుకోవచ్చు కదా, నేను వద్దామనుకున్నాను కానీ నేను రాలేకపోయాను, అందుకు సారీ అని చెప్పేసి చెప్తాను. సోనియాను నువ్వు తీసుకున్నందుకు, సోనియాను కూడా మన క్లాన్లో ఎందుకు తీసుకోలేకపోయావు, మీ క్లాన్లోకి ఎందుకు తీసుకోలేకపోయావు, నేను మీ క్లాన్లోకి రాలేకపోయాను సారీ అన్నప్పుడు, అప్పుడు అభయ్ ఏం చెప్తున్నాడు, ఈ విషయం సోనియాతోనే చెప్తున్నాడు, విష్ణు ఈ విధంగా అడిగింది.
అంటే నేనేం చెప్పానంటే, అరే మీకు ఎవరికి తెలియదేమో, నాకు సోనియాకు 10 years back నుంచి పరిచయం ఉంది కాబట్టి తన మెంటాలిటీ ఏంటో, మనుషుల గురించి తను ఏం ఆలోచిస్తుందో, తన మామూలుగా మానసిక స్థితి ఎలా ఉంటుంది, మనుషుల గురించి ఏ విధంగా హ్యుమానిటీగా ఉంటుంది, తనకి తినడానికి తిండి లేని టైంలో కూడా ఎన్జిఓస్ తరఫున తను ఏ విధంగా హెల్ప్ చేసింది జన హ్యుమానిటీ కోసం అన్నట్టు ఇవన్నీ చెప్పుకొచ్చాడు. అంటే ఇక్కడ బయటకు వచ్చింది ఏంటి, వీళ్ళిద్దరు 10 years back నుంచి బయటది పరిచయం ఉన్నా కూడా, అంటే బయట విషయాన్ని లోపలికి తీసుకొచ్చాడు. ఇదే విషయాన్ని ఒకరోజు సోనియా అన్నది. ఎప్పుడు ఆ రోజు ఏమన్నదంటే, మాకిద్దరికి అభయ్కి నాకు 10 years ముందే తెలుసు బయట అన్నట్టుగా అన్నది. కానీ బయట ఆ రోజు అంత పర్ఫెక్ట్గా చెప్పలేకపోయింది. కానీ నిన్న వీళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలను బట్టి చూస్తే వీళ్ళిద్దరు గ్రూప్ గేమ్ ఎందుకు ఆడకూడదు అంటే, నిఖిల్ యష్మి గురించి మాట్లాడుకుంటూ వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్నారు, ఏ పరిచయం లేకుండానే మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, మీకు బయట పరిచయం ఉంది అని చెప్పినటువంటి సోనియా, మరి ఆ అబ్బాయి సోనియా వీళ్ళిద్దరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నట్లు, వీళ్ళకి 10 years ముందే పరిచయం ఉన్నట్లు ఎందుకు ముందు చెప్పుకోలేకపోయినారు? మాటల్లో ఎందుకు బయటకు వచ్చింది అంటే, మాటల్లో బయటకు వచ్చిందంటే వీళ్ళిద్దరికి ముందు పరిచయం ఉందనే కదా. 10 years back నుంచి తను నాకు తెలుసు అని అభయ్ చెప్పడం, నాకైతే వీళ్ళ ముందు వీళ్ళ పరిచయం ఉంది కాబట్టి గ్రూప్ గేమ్ లాగానే అనిపించింది. అంటే ఏదేదో చెప్తారు కదా, మనం చేసేది ఎవడికి అవతలోనికి నచ్చకపోయినా మనది మనకు కరెక్ట్ అనిపిస్తుంటుంది. అవతలోడికి మనం నచ్చినా నచ్చకపోయినా వాడు మాత్రం మనల్ని అప్రిషియేట్ చేయాలి, మనల్ని పొగడాలి. ఇది ఎట్టుందంటే, నువ్వు నా ఈపు గోకు, నేను నీ ఈపు గోకుతా, టిట్ ఫర్ టాట్, ఇద్దరం గోక్కున్నాం, ఇట్లనే ఉంది. ఆడు చెప్పేది నాకు ఏం ఒక్క ముక్క కూడా అర్థం కాలే వాళ్ళు అంటే ఏ విధంగా ఆలోచిస్తారు. ఇదే విషయంలో మళ్ళీ ఇతను మణికంఠ నిఖిల్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళిద్దరూ నిఖిల్తో మణికంఠ అంటా ఉన్నాడు. ఏమని, shekar basha నన్ను ఎందుకు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీద నన్ను ఎందుకు ఫ్రాడ్ అని అన్నాడు. అంటే నేను ఏ విధంగా ఆయనకి ఏ విధంగా ఫ్రాడ్ కనిపించిన అన్నప్పుడు నిఖిల్ ఏమంటున్నాడు, అరే నువ్వు ఫ్రాడ్ ఎవరు లేరు, కాకపోతే చెప్పాల్సి వస్తే ఒక సజెషన్ లాగా చెప్తున్నాను అని చెప్పాడు, అది గమనించావా లేదా అన్నప్పుడు మణికంఠ కూడా అదే గోలో తీసుకున్నాడు. అవును, తనకు నాకు పెద్దగా ర్యాపో ఏం లేదు కాబట్టి, పెద్దగా బాండింగ్ ఏం లేదు కాబట్టి తను ఆ విధంగా ఒకవేళ సజెషన్ లాగానే ఇచ్చాడేమో తప్ప నాకు అతనికి పెద్దగా ఏం ఫస్ట్ గురించి కానీ లేకపోతే బయట కానీ ఎక్కడ నా గురించి అతనికి తెలియదు కాబట్టి, అతని గురించి నాకు తెలియదు కాబట్టి ఒకవేళ అదొక సజెషన్ లాగా ఏదైనా కానీ ముందు రియాక్ట్ అవుతాడు. ఏది ఉన్నా కానీ ఒక గేమ్ వైజ్గానే ఆలోచిస్తాడు. ఎంతసేపు ఉన్నా ఇది చేస్తే ఎంత వస్తుంది, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఇట్లుంది అనమాట. మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు, ఇట్లుంది వీళ్ళిద్దరిది. కాబట్టి ఎప్పుడు నువ్వు అదే కోవలో ఆలోచించకూడదు. ప్రతిదీ గేమ్ లాభం ఏంటి, నష్టం ఏంటి, పోతే ఎంత పోతుంది, వస్తే ఎంత లాభం వస్తుంది, ఈ విధంగా బేరీజు వేసుకుంటే బంధాలు నిలబడవయ్యా అన్నట్టుగా అతను చెప్పాడు. చాలా జాగ్రత్తగా ఆడు, ఇకనైనా నువ్వు తెలుసుకో. అంటే దీనికి సంబంధించి మణికంఠ విషయంలో అతనికి ముందు జరిగినటువంటి పర్సనల్ ఫీలింగ్స్ ప్రకారం అతను ఎప్పుడూ కూడా తనకు బంధాలు వద్దు, బంధుత్వాలు వద్దు, పెదరాయి లెవెల్లో బంధాలు బంధుత్వాలు కదరా నాకు కావాల్సింది అన్నట్టు ఆయనకు బంధాలు వద్దు, కానీ గేమ్లో మాత్రం అన్నీ ఉండాలి. ఇదైతే నాకు నచ్చలే. ఎందుకంటే ఒక వ్యక్తి మాటలను బట్టి చేతలను బట్టి అతని మనస్తత్వాన్ని అంచనా వేయచ్చు. అతనితో పూర్తిగా ట్రావెల్ కాకపోయినా అతను ఏ విధంగా మాట్లాడుతున్నాడు, అతని చేష్టలు ఏ విధంగా ఉన్నాయో చూస్తే అతని పరిస్థితి ఏందో మనకు అర్థమైపోతుంది. కాబట్టి మణికంఠ నా వరకైతే నాకు సెంటిమెంటల్గా ఒక అందరినీ సెంటిమెంట్ పరంగా నాకు అది లేదు ఇది లేదు, భార్య లేదు, పిల్లలు లేరు, మా తండ్రి లేడు, ఇవన్నీ చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందో తోటకెళ్ళే కథలు చిన్నప్పుడు పిల్లలకు చెప్తే నమ్ముతారు. ఇప్పుడు బిగ్ బాస్ చూసేటోళ్ళంతా ప్రపంచ ముదుర్లు, దేశ ముదుర్లు కూడా కాదు. కాబట్టి నువ్వు సెంటిమెంటల్గా ఆడుతున్నావా, యువతల జనాలను సెంటిమెంటల్గా ప్రిపేర్ చేసుకుంటున్నావా, నీ క్లోన్లోకి తెచ్చుకుంటున్నావా, ఇవన్నీ కనుక్కోలేనంత పిచ్చోళ్ళు లేరు. కాబట్టి నువ్వైతే మాత్రం, నాకైతే మాత్రం మణికంఠ విషయంలో ఈ విధంగా అనిపించింది. సోనియా విషయంలో, అభయ్ విషయంలో కూడా ఈ విధంగానే అనిపించింది. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళని చూపించేటప్పుడు, ఇటు చూపించేటప్పుడు నా వైపు కూడా నాలుగేళ్ళు చూపుతూ ఉంటాయి ఇట్లా. కాబట్టి మన వైపు ఎటువంటి తప్పు లేనప్పుడే ఆ వైపు చూపాలి. మన వైపు తప్పు ఉందనుకో కూర్చొని ఆట ఆడాలి. అర్థమైందా? నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది. ఇంకా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తానని కోరుకుంటూ.